బోధించు సమీకరించు ఏలూరు జిల్లా ఉంగుటూరు నియోజకవర్గం గణపవరం మండలం పిప్పర గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పార్టీ కార్యాలయం ప్రారంభించిన ఆంధ్రప్రదేశ్ కమిటీ ఉపాధ్యక్షులు ఉంగుటూరు నియోజకవర్గ కన్వీనర్ శ్రీ పాతపాటి హరికుమార్ రాజు ముందుగా కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ పతాకాన్ని ఎగురవేసి మహాత్మా గాంధీ చిత్రపటానికి పులమాలలు వేసి నివాళులర్పించారు ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ టు అధ్యక్షులు ఎర్రంశెట్టి ఏడుకొండలరావు దాట్ల గాంధీరాజు గణపవరం మండల ప్రెసిడెంట్ జీడిగుంట్ల చంద్రశేఖర్ బ్లాక్ కాంగ్రెస్ వన్ అధ్యక్షులు పలివేల చంద్రబాబు ఉంగటూరు నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు ఎర్రంశెట్టి సాయినాగబాబు గదిరాజు సత్యనారాయణరాజు గదిరాజు సూర్యనారాయణరాజు ఇందుకూరు చిరంజీవి రాజు కొలనువాడ సుబ్బరాజు ఇందుకూరి భీమరాజు మారిరాజు వేముల అన్నవరం భూమిరెడ్డి తిలక్ అడ్డడ్డ పృథ్వీర్ వర్మ గణిరాజు సబ్బవరపు శివ తదితరులు కాంగ్రెస్ శ్రేణులు పాల్గొన్నారు